Welcome back to channel Markandeya Car Bazar. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చిన ప్రతి ఒక్కరికి, అంటే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ సర్కిల్ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మీ నమ్మకం ద్వారా మా దగ్గర పంపించండి. మన దగ్గర దాదాపు టూ హండ్రెడ్ ప్లస్ వెహికల్స్ ఉన్నాయి. అన్ని వెహికల్స్ మేము చెక్ చేస్తాం, చాలా బాగుంటాయి వెహికల్స్. ఇంకా అది కాకుండా మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ మన దగ్గర ఉంది, మనమే ఫైనాన్స్ చేస్తాం. మీరు ఎక్కడికో బ్యాంక్ వెళ్ళి ఫైనాన్స్ అడగడం అవసరం లేదు. మన ఆఫీస్లోనే ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, మనమే లోన్ చేసి మీకు వెహికల్ ఇస్తాం. సిబిల్ ఉన్న వాళ్ళకి వచ్చేసి eighty ninety hundred percent loan చేస్తాం. సిబిల్ లేని వాళ్ళకి వచ్చేసి fifty sixty seventy percent loan చేస్తాం. థర్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేయాలి. వెహికల్స్ అన్ని బాగుంటాయి. తెలంగాణ అన్ని జిల్లాల వరకు లోన్ చేస్తాం. చాలా మంది ఇంకేంటంటే డాక్యుమెంట్స్ కూడా అడుగుతున్నారు, చాలా మందికి క్లారిటీ రావట్లేదు. మన ఫైనాన్స్ డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card, six months bank statement, plus ఏదైనా ఒక ఓనర్స్ ప్రూఫ్. అంటే వెహికల్ తీసుకునే వాళ్ళ పేరు మీద కాకుండా వాళ్ళ ఫాదర్ పేరు మీద కానీ, మదర్ పేరు మీద కానీ, వాళ్ళ వైఫ్ పేరు మీద ఉన్నా మనం లోన్ చేస్తాం. ఆ ఓన్ హౌస్ లేకపోతే ఏదైనా ఒక ప్లస్ అడిషనల్ గ్యారంటీ కావాలి. ఆ గ్యారంటీ డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఒక ఇంటి కరెంట్ బిల్లు ఇస్తే సరిపోతుంది. మనమే లోన్ చేస్తాం. సిబిల్ లేకున్నారో మనమే లోన్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది లేదు. మన దగ్గర అన్ని సౌకర్యాలు ఉంటాయి. వెహికల్ డాక్యుమెంట్స్ క్లియర్ ఉంటే వెహికల్ డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మాదే బాధ్యత. మీరు వెహికల్ తీసుకెళ్ళి ఇంకా ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఇంకా టెన్ ఇయర్స్కి వచ్చినా కానీ ఎలాంటి కేసులు ఉన్నా కానీ నా దగ్గర రండి. నీ ఎవరితో మాట్లాడి మొత్తం మీకు డాక్యుమెంట్స్ అన్ని ఏమైనా ఏమైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా నేను క్లియర్ చేసే బాధ్యత మేమే తీసుకుంటాం. ఎటువంటి ఛాలెంజ్ ఉన్నా, ఎటువంటి ఆర్టీఏ వర్క్స్ ఉన్నా కూడా మేమే చేస్తాం. ఇన్సూరెన్స్ వర్క్స్ ఉన్నా కూడా మేమే చేస్తాం. ఫైనాన్స్ కూడా మేమే చేస్తాం. మన దగ్గర అన్ని సౌకర్యాలు ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఆర్టీఏ కూడా మీ Aadhaar card, original Aadhaar card తీసుకొని వెళ్ళండి, సరిపోతుంది. అక్కడ మా ఏజెంట్ ఉంటాడు, స్లాట్ అని బుక్ చేస్తాడు, మీరు కాళ్ళు ఫోటో దిగండి, ఆర్సీ కూడా అక్కడ ఆయన ఇచ్చేస్తాడు. నా దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇంకోటి ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఒకటే, ప్రతి మంగళవారం మన ఆఫీస్ సెలవు. ఎవ్రీ ట్యూస్డే మన ఆఫీస్ సెలవు ఉంటుంది. ట్యూస్డే రోజు ఎవరు ఆఫీస్ దగ్గర రాకండి దయచేసి. లాస్ట్ మంగళవారం చాలా మంది వచ్చారు. ఇక ఈసారి అయితే మనకు ఆఫీస్ బంద్ ఉంటుంది. ఆ రోజు ఫోన్లో మొత్తం స్విచ్ ఆఫ్ పెడుతున్నాం, ఎందుకంటే చాలా పబ్లిక్ ఫ్లోటింగ్ చాలా ఉంది. ఆదివారం వచ్చేసి మార్నింగ్ ఎనిమిది గంటల నుండి నైట్ పది పదకొండు దాకా ఆఫీస్లో ఉన్నాం. సోమవారం, ఇవాళ సోమవారము, ఇవాళ మార్నింగ్ ఎనిమిది గంటలకు వచ్చినాం. ఇవాళ నైట్ దాదాపు ఎనిమిది తొమ్మిది అవుతుంది నాకు తెలిసి. ఇక రేపు ఒక్కరోజు మంగళవారం సెలవు తీసుకుంటాం. బుధవారం ఎట్లా ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది, మాకు అర్థమైపోతుంది ఆల్రెడీ.
గురువారం ఫ్లోటింగ్ ఉంటుంది, శుక్రవారం ఫ్లోటింగ్ ఉంటుంది, ఇంకా శనివారం అంటే కంటిన్యూగా వీడియో చేస్తూ ఉంటాం. ఇక ఆదివారం అంటే ఫుల్ పబ్లిక్. నాకు చిన్న టైం లేదు ఇక్కడ. నిన్న సండే వచ్చేసి దాదాపుగా ఐదు ఐదున్నర మధ్యలో లంచ్ చేసినాం. కానీ మీ సపోర్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము మీకు కూడా మీకు అన్ని చాలా వెహికల్స్ తేబోతున్నాం. మేము చేసేంత వరకు పర్ఫెక్ట్ గా ఒక బిజినెస్ చేద్దామని ప్లాన్ తోటే ఈ మార్కండేయ కార్ బజార్లో కార్లు పెడుతున్నాం. మన దగ్గర అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీరందరూ మా దగ్గర రండి, హ్యాపీగా కారు తీసుకెళ్ళండి, హ్యాపీగా డ్రైవ్ చేయండి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా మాదే బాధ్యత ఉంటుంది. ప్రతి మంగళవారం సెలవు, ఎవరు ఆఫీస్ దగ్గర రాకండి, ఆఫీస్కి లాక్ వేసి ఉంటాయి. Thank you. ప్రతి ఒక్కరు దీన్ని గమనించాల్సిన కోరుకున్నాం. చెప్పు.
మా లొకేషన్ అండి బోడుప్పల్ ఉంటుంది ఆఫీస్ మనది. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హిల్ హైవేలో బోడుప్పల్ ఉంటుంది. Boduppal pillar number fifty six దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. ఎలాంటి డౌట్ లేదు మీకు. గూగుల్లో మార్కండేయ కార్ బజార్ అని టైప్ చేయండి, మీకు క్లియర్గా లొకేషన్ డైరెక్షన్ కనిపిస్తుంది. ఇది క్లియర్ అండి. ఈరోజు మీ ముందుకి రెండు బ్రిజాలు తీసుకొచ్చాము, రెండు షోరూమ్ ట్రాక్ వెహికల్స్, రెండు బ్రిజాలు, two thousand nineteen two thousand nineteen.
షోరూమ్ ట్రాక్ వెహికల్స్, ఈ రెండు వెహికల్స్ మొత్తం చెక్ చేసాం, ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని perfect vehicles, non accident vehicles. ఏమున్నా చిన్న చిన్న మైనర్ బాక్స్ ఉంటాయి, మైనర్ ఉంటాయి, మేజర్ మాత్రం ఉండదు. అన్ని పర్ఫెక్ట్ ఉంటాయి. ఎందుకంటే లోన్ నేనే చేస్తా, వెహికల్స్ బాగుంటాయి లోన్ చేస్తాను నేను. అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ఉంటాయి. ఈ వెహికల్ మొత్తం మేము అందరూ చెక్ చేసాం. చెక్ చేసిన తర్వాత మేము ముందు చేస్తున్నాం వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది జెడ్డీఐ వేరియంట్, తొంభై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Ninety five thousand kilometer showroom track, single owner, plus insurance కూడా వ్యాలిడిటీ ఉంది.
Showroom track vehicle.
ఈ ట్వంటీ టూ థౌసండ్ నైన్టీన్ది. నెక్స్ట్ వన్ అన్న ఈ వెహికల్
ఈ వెహికల్ వచ్చేసి Maruti Vitara Brezza V D I variant, diesel version vehicle, కేవలం అరవై తొమ్మిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది. ఇన్సూరెన్స్ లేదు కదా, ఇన్సూరెన్స్ లేదు.
లేదండి.
ఈ వెహికల్ యొక్క రేట్ వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు. బార్గెన్ ఉంటది, నీ ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తే మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ కూడా బార్గెన్ ఉంటది. నేను డైరెక్ట్ మీ ఓనర్తో మాట్లాడిస్తా, తగ్గుతుంది రేట్లు కూడా. మీకు కావాల్సినంత ప్రయత్నం నేను కూడా చేస్తా. మీరు ఆఫర్ ఇవ్వండి, నేను డైరెక్ట్ ఓనర్ని పిలిపిస్తా అవసరమైతే ఆఫీస్కి. లేదా నేను ఆయన అందుబాటులో లేకపోతే నేను ఫోన్లో కాంటాక్ట్ చేపిస్తా. మీరు మీకు సాధ్యమైనంత వరకు, నాకు సాధ్యమైనంత వరకు రేట్లు తగ్గే ప్రయత్నం చేస్తా. ఈ రెండు వెహికల్కి మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. దాదాపుగా eighty ninety hundred percent loan చేస్తా, నా బాధ్యత అది.
దీని ధర వచ్చేసి ఎనిమిది లక్షల అరవై వేలు, టూ థౌసండ్ నైన్టీన్ జెడ్డీఐ, ఎనిమిది లక్షల అరవై వేలు. బ్రదర్ అన్న చెప్పినట్టుగా కొన్ని బార్గెన్ చేస్తా అన్నారు కదా, అది వెహికల్ చూసుకున్నాక బార్గెన్ చేద్దాం. మొత్తం టోటల్ రెండు వెహికల్స్ రివ్యూ చూపిస్తాం మీకు ఇప్పుడు, చూద్దాం. ఫస్ట్ వెహికల్
చెప్పు చెప్పు చెప్పు. మారుతి విటారా బ్రిజా రెండు వేల పంతొమ్మిది మోడల్, వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, టోటల్ ఒరిజినల్ ఉంది. సో రౌండ్ తిప్పేసి రాజు. టోటల్ వెహికల్ టైర్లు వచ్చేసి దాదాపుగా ఎయిటీ నైన్ టైర్లు ఉంటాయి.
వెహికల్ మొత్తం పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. Total original vehicle. Back side నుంచి చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్ అండి. నాన్ యాక్సిడెంట్ మొత్తం చెక్ చేసినాం. స్టెప్నీ టైర్ దాదాపుగా ఎయిటీ నైన్టీ పర్సెంట్ టైర్లు ఉంటాయి. డీజిల్ వర్షన్ కారు, డీజిల్ లో మంచి మైలేజ్ వస్తుందండి. దాదాపుగా ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది డీజిల్లో. మంచిగా ఉంది. రివ్యూ కూడా చాలా బాగుంది వెహికల్. మీరు చూస్తారు రెడ్ కలర్ వెహికల్, చిన్న స్క్రాచ్ కూడా లేదు ఇక్కడ. నేను వెహికల్ లోపల చూసుకోవచ్చు. వీడియో వేరియంట్ డీజిల్ వర్షన్ ఇది. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది వెహికల్.
రూఫ్ కూడా చూసుకోవచ్చు.
వెహికల్ ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉందండి. ఇంకా షోరూమ్ కవర్లే ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఓపెన్ కూడా లేదు షోరూమ్ కవర్లో. టోటల్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, నీట్గా ఉందండి, చిన్న మార్కులు లేదు ఇక్కడ. మన వెహికల్ యొక్క రేటింగ్ చూసుకోవచ్చు, అరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై. బాగుందండి వెహికల్ మొత్తం చాలా బాగుంది. స్టార్ట్ చేస్తున్నా, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. ప్లస్ ఆర్పిఎం కూడా చూసుకోవచ్చు, చాలా స్మూత్ ఉందండి. వన్ లోపే థౌసండ్ లోపే ఆర్పిఎం ఉంది, చాలా స్మూత్ ఉంది ఇంజన్ కూడా. ఎయిర్ బ్యాగ్ ఉంటుంది వెహికల్ కి. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఏసీ కూడా చాలా చిల్లు ఉంది. నేను మొత్తం చెక్ చేసిన అండి. చెక్ చేసిన తర్వాత మేము ముందు చేస్తున్న వెహికల్ మన గేర్స్ మొత్తం ఆరు గేర్లు ఉంటాయి. ఫ్రంట్ ఫైవ్ ఉంటాయి, రివర్స్ ఒకటి, మొత్తం ఆరు గేర్లు ఉంటాయి. సెంట్రల్ కి సెంట్రల్ లాక్ కూడా ఉంటుంది దీనికి మొత్తం టోటల్ గా. పవర్ విండోస్ ఉంటాయి, ప్లస్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, పార్కింగ్ ఉంటుంది, మొత్తం టోటల్ పవర్ విండోస్ ఉంటాయి. లాక్ అన్లాక్ ఉంటుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. సార్ ఇంజన్ సైడ్ మీకు వ్యూ చూపిస్తా. మన వెహికల్ ఒక ఇంజన్ సైడ్ నుంచి ఒక వ్యూ చూసుకుందాం. టోటల్ ఒరిజినల్ అండి, ఏ పార్ట్ మారలేదు, అన్ని షోరూమ్ పార్ట్స్ ఉన్నాయి. టోటల్ షోరూమ్ స్టిక్కర్లు చూసుకోవచ్చు, షోరూమ్ స్టిక్కర్లు ఇట్లా వాష్ చేసుకోవాలి అంతేగాని ఏం లేదు వరకు. ఇట్లా స్మోక్ అయితే అసలే లేదు, దుమ్ముంది. ఆ వాషింగ్ చేయిస్తాను నేను కావాలంటే మీకు. నా ఇక్కడ చిన్న ఆయిల్ లీకేజ్ లేదు ఇక్కడ. Battery twenty two battery, just one and half year అయింది బ్యాటరీ వేసి. సార్ నెక్స్ట్ వెహికల్ చూపిద్దాం. మారుతి విటారా బ్రెజా రెండు వేల పంతొమ్మిది మోడల్, జెడ్ఏ వేరియంట్. ఇది టోటల్ ఒరిజినల్. మనం బ్యాక్ సైడ్ చూసుకున్నాం ఒకసారి. ఇక టైర్ మాత్రం దాదాపు నైంటీ పర్సెంట్ ఉంది స్టెప్నీ టైర్. మనం బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ కార్ అండి, మంచి మైలేజ్ వస్తుంది డీజిల్, దాదాపు ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది డీజిల్లో. ఇది జెడ్ఏ వేరియంట్, దాకంటే దానికంటే ఒక వేరియంట్ ఎక్కువ ఉంటుంది. టైర్లు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. టోటల్ నాలుగు టైర్లు సెవెంటీ ఉన్నాయి.
సీట్లు కండిషన్ ఎక్సలెంట్ ఉంది.
సీట్లు చూసుకోవచ్చు, చాలా నీట్ ఉన్నాయి. షోరూమ్ సీట్ కవర్లు ఉన్నాయి, total original.
Air bag.
Two air bags ఉంటాయండి. జెడ్ఏ వేరియంట్, ఇంకా ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. తొంభై ఐదు వేల మూడు వందల తొంభై ఒకటి తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, పర్ఫెక్ట్ అండి. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్. ఇది కూడా ఎక్స్ట్రా ఉంటుంది. జెడ్ఏకి ఏంటంటే మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు, బ్లూటూత్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఇదైతే కామన్ ఇదిగా, ఇది కామనేగా. లాక్ సెట్ లాకింగ్ ఉంటుంది, mirror adjustment plus four power windows ఉంటాయి, ఇంకా మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇది మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. జెడ్ఏ వేరియంట్కి డిస్ప్లే వస్తుంది ఇట్లా. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అన్ని లైట్లు కానీ అన్ని వర్కింగ్ ఉన్నాయి టోటల్గా. ఎటువంటి అయితే వర్క్ అయితే లేదు వెహికల్, పర్ఫెక్ట్ ఉంది. ఏసీ కూడా చాలా చిల్లు ఉందండి.
ఇయర్స్.
గేర్స్ చూసుకోవచ్చు, మొత్తం ఆరు గేర్లు ఉంటాయి. ఫ్రంట్ ఫైవ్ రివర్స్ ఒకటి, మొత్తం ఆరు గేర్లు ఉంటాయి. సరే మనం ఇంజిన్ సైన్స్ చూపిద్దాం.
సీట్లు మస్తున్నాయి సీట్లు.
మనం ఇంజిన్ సైన్స్ మేము చూసుకోవచ్చు ఒకసారి. తొంభై ఐదు వేలు తిరిగింది ఇది, కానీ ఇంజిన్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది బ్యాటరీ కెపాసిటీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వన్ ఇయర్ బ్యాటరీ. ఇది బ్యాటరీ కూడా అవసరం లేదు దీనికి. టోటల్ ఎలాంటి ఆయిల్ అయితే లేదు, ఇక స్మోక్ అయితే అసలే లేదు. ఇక ఇంజిన్ స్టార్ట్ లో ఉంది, ఒకసారి చూసి డౌట్ వస్తుంది వాళ్ళకి. ఇంజిన్ స్టార్ట్ లో ఉంది కానీ చాలా స్మూత్ ఉంది ఇంజిన్. రెండు వెహికల్ మొత్తం వ్యూ ఇచ్చాను కదా. ఈ వెహికల్ వచ్చేసి Maruti Vitara Brezza Z D I variant top end version. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model Brezza V D I variant diesel version vehicle. రెండు వెహికల్ వచ్చేసి డీజిల్ వర్షన్ వెహికల్. దాదాపుగా ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తాయి. ఈ రెండు కార్లకి నేను లోన్ చేస్తా. మీరు ఎక్కడికో బ్యాంక్ వెళ్ళి అవసరం లేదు, నా దగ్గర లోన్ అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర ఆర్టీఏ వర్క్స్ ఉంటాయి, మన దగ్గర ఇన్సూరెన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రెండు వెహికల్స్ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్. మేము మొత్తం చెక్ చేసాం. చెక్ చేసిన తర్వాత మీ ముందు వెహికల్ తెస్తున్నా. దయచేసి ప్రతి ఒక్కరు ప్రతి మంగళవారం సెలవు ఉంటుంది. మంగళవారం ఎవరు ఆఫీస్ దగ్గర రాకండి దయచేసి. అదొకటి మేము కోరుకుంటున్నాం. అదొక్క రోజు మేము సెలవు తీసుకునేది. Thank you.